హలో అండి, నేను నూర్జహాన్. దానిమ్మ అయితే మనకి మన గార్డెన్కి ఒక తల్లిలాగా అనమాట, అంత కాపునిస్తుంది దానిమ్మ. ఈరోజు దానిమ్మ గురించి చెప్తూ Harvest చేస్తూ మన గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూపిస్తానండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా? ఆ పైన ఉన్నాయి చూసారా? అవి కొంచెం కొమ్మ వంచి కొయ్యాలి, కోసి చూపిస్తాను. ఇది ఒక మొక్క, ఇది అంటు మొక్క అండి. నేను ఇంతకుముందు చెప్పాను వీడియోస్లో. ఆ పెద్ద చెట్టు ఫస్ట్ నాటిన చెట్టు నుంచి తెచ్చి అది అంటుకట్టి నేను 140 డేస్లో రూట్స్ వచ్చేసినాయి. ఆ 40 డేస్ తర్వాత తెచ్చి నాటానండి. ఇది నాకు ఒక మెమరీ అనమాట ఈ మొక్క. ఆ రోజు జనవరి 20వ తారీఖు, జనవరి 20వ తారీఖున నేను నాటిన మొక్క ఇది. అదిగోండి, దీని వయసు ఎంత అనుకుంటున్నారు? కొమ్మ నాటిన తర్వాత అంటుకొమ్మ అంటుకట్టి నాటిన తర్వాత నేను 2019లో నాటానండి. 2019 జనవరి. అంటే ఎన్నేళ్ళు ఇప్పుడు? 6 ఇయర్స్. ఈ మొక్కకి 6 ఏళ్ళు. జనవరి 20వ తారీఖు నాటిన మొక్క నేను 6 సంవత్సరాల నుంచి కంటిన్యూ కాయలిస్తూనే ఉందండి. అదిగోండి, అలా అయిపోయింది. దీని పక్కనే కరివేపాకు మొక్క. ఇది ఇంత స్ట్రాంగ్గా కరివేపాకు మొక్క, ఇంత స్ట్రాంగ్గా 6 ఇయర్స్ దానిమ్మ అంటుకట్టిన మొక్క అన్నమాట. అదిగోండి, దీని గురించి ఈ మొక్క ఎందుకు నాటవలసి వచ్చింది, ఎందుకు నాటాను అనేది కొంచెం ముందు ముందు వీడియోస్లో చెప్తాను. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఎన్ని మొక్క కాయలు ఉన్నాయో చూసారా? 1 2 3 4 5 6 7 8 కాయలు ఉన్నాయి. ఇంకా ఈ 8 కాయలు కోద్దాము, కోసి చూపిస్తాను. నెక్స్ట్ నేను దానిమ్మ మొక్కలు ఎన్ని ఉన్నాయో చూపిస్తూ Harvest చేస్తాను, పదండి.
ఈ దానిమ్మ చెట్టు దగ్గరకు వద్దాం. ఇది చూసారా, ఇది 4 మంత్స్కి పూత స్టార్ట్ అయిపోయింది చూడండి. నేను దానిమ్మ అయితే సీడ్ తోటి పెంచుతాను, లేదా మా చెట్టుకు అంటుకడతానండి. ఈ రెండు విధానాలు ఇప్పుడు దాకా చేశాను. ఇది ఒక మొక్క మాత్రం కొనుక్కొచ్చాను. ఇది కాయ చాలా బాగుంటుంది, ఇది తీసుకెళ్ళమ్మని నర్సరీ ఆయన ఇచ్చాడు. నాటిన తర్వాత 4 మంత్స్కి పూత స్టార్ట్ అయిపోయింది చూడండి. చెట్టు కూడా చూడండి గ్రోత్ ఎలా ఉందో. ఈ మొక్క ఎలా నాటాను? కుండలో నాటాను. కుండలో కాదండి, ఇది అడుగు భాగం లేదు. అడుగు భాగం తీసేసి ఆ మడిలో చిన్న ప్లేస్లో పెట్టాను అనమాట. ఆ ప్లేస్ దొరికింది నాకు. అక్కడ ఇంతకుముందు బొప్పాయి మొక్క ఉండే, ఆ బొప్పాయి మొక్క తీసేసిన తర్వాత ఆ ప్లేసులో ఈ దానిమ్మ మొక్క పెట్టాను. చూడండి ఎంత కాపు వస్తుందో. ఇక 1 ఇయర్లో విపరీతంగా కాయలు కాస్తుంది. నెక్స్ట్ ఈ చిన్న మడిలో మీకు 3 ఫీట్ పొడవు, వెడల్పు 2.5 ఫీటు. అదిగోండి, ఈ ఇంత చిన్న సైజులో ఉసిరి, వైట్ వాటర్ యాపిల్, తర్వాత ఇక్కడ సీతాఫలం, ఇక్కడ గ్రీన్ వాటర్ యాపిల్, ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్. ఎన్ని నాటాను చూసారా? 1 2 3 4 5, దానిమ్మ 6, 6 మొక్కలు నాటాను ఇక్కడ. ప్రతి మొక్క గ్రోత్ మీకు సీతాఫలాలు కోసి చూపించాను, వాటర్ యాపిల్ కోసి చూపించాను, ఉసిరి కోసి చూపించాను. ఎంతెంత Harvest వస్తుందో చూశారు కదా. ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ మాత్రం పైకి పోయిందండి, పైన కాయలు కాసింది. నెక్స్ట్ ఇంకెక్కడుందో చూద్దాం పదండి. నేను మీకు ఎక్కడెక్కడ నాటాను అనేది ఒక ఐడియా కోసం నేను చూసుకుంటున్నాను ఇప్పుడు. ఇద్దుగోండి, నేను ఫస్ట్ మొదటగా నాటిన మొక్క నాటిగోండి. ఎన్ని ఇయర్స్? 23 ఇయర్స్. 2000లో మేము ఇల్లు కట్టిన తర్వాత 1-2 ఇయర్స్కి నాటానండి మొక్కని. ఇది ఫస్ట్ నాటిన దానిమ్మ. ఇప్పుడు ఎన్ని చూపించాను? 3 కదా. ఓకే పదండి. ఇది పట్టుకొని తిరుగుతున్నాను అటు సైడ్ కాయలు కొయ్యాలని. ఇదిగోండి, ఇది కిలో దానిమ్మ. ఇది కూడా నేను గ్రాఫ్టెడ్ మొక్క కొనుక్కొచ్చి నాటిన మొక్క అండి. ఇది 2 మొక్కలు దానిమ్మ అయితే కొనుక్కొచ్చి నాటాను. ఇది కిలో దానిమ్మ అని చెప్పించారు. ఇది ఇలా పెరుగుతుంది, పైకి వెళ్ళిపోతుంది, పూత పడుతుంది, రాలిపోతుంది. అదిగోండి పూత అక్కడ చూసారా? అది 1 ఇయర్ కానీ కాయ నిలబడదండి. 1 ఇయర్ మొక్క అవ్వాలి. ఇది చిన్న మొక్కే, ఇప్పుడు పూత వస్తుంది, రాలిపోతుంది. అదిగోండి 4 మొక్కలు చూపించాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ 5, ఇక్కడ సీడ్ తోటి నాటిన దానిమ్మ మొక్క అండి ఇది.
5 కదా, ఇక్కడ ఒకటి ఉంది. ఇది సీడ్ తోటి నాటిన దానిమ్మ. చాలా ఎంత టేస్టీగా ఉంటుందండి కాయ. పూత వచ్చేసింది. ఎంత తక్కువ ప్లేస్లో నాటైనా చూడండి, ఇంత చిన్న మడి. ఈ చిన్న మడిలో ఇది రామాఫలం, తర్వాత మునగ, ఇక్కడ దానిమ్మ. దానిమ్మ మాత్రం బ్రహ్మాండంగా పెరిగింది. అదిగోండి, సీడ్ తోటి నాటిన మొక్క ఇది. అలా అటు వెళ్ళిపోయింది, అటు పక్కన కాయలు కోసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా కూడా పెరిగింది. ఎన్ని మొక్కలు లెక్క పెడుతున్నారా? అక్కడ చూడండి, ఇంతకుముందు ఈ మొక్క గురించి తెలుసు మీకు. 6 మొక్కలు అయిపోయినాయి కదా, 6 7, ఇది 7వ మొక్క. ఇది ఇక్కడ ఉంది. దీనికి కూడా దగ్గర దగ్గర 10 years మొక్క అండి ఇది. అక్కడ ఒకటి ఉంది చూడండి, 8 దానిమ్మ మొక్కలు ఉన్నాయి మన గార్డెన్లో. అక్కడ చూసారు అది ఎంత బలంగా, ఎంత మొదలు ఎంత లావు అయిపోయిందో. అది కూడా 10 ఏళ్ళ పైన అయిపోయిందండి. అయితే ఈ 2 మొక్కలు సీడ్స్ తోటి పడిన మొక్కలే, పడి మళ్ళిచ్చిన మొక్కలు అనమాట. నేను అలా వదిలేసాను. 1 ఇయర్కి కాయ స్టార్ట్ అయిపోయిందండి ఆ 2 మొక్కలు. అది 8 మొక్కలు టోటలు బ్రహ్మాండంగా కాయలు కాస్తున్నాయి అనమాట 2 కూడా. అది అలా చూడండి ఎంత ఎత్తు హైట్ అయిపోయింది. అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటాను. రేపు ఆగస్టులో మొత్తం కట్ చేసేస్తానండి. కింద దాకా కట్ చేసేయాలి, చాలా హైట్ అయిపోయింది, కొయ్యటం కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. ఇదే మడిలో, ఇంత చిన్న మడిలో అటంతా కొన్ని రకాల బొప్పాయి మొక్కలు వేసాను. తర్వాత అరటి, మునగ, దానిమ్మ 2, తర్వాత అంజీరు, బ్రెడ్ ఫ్రూట్ ఒకటి వేసాను అక్కడ. ఇన్ని మొక్కలు నాటినా ఎంత బాగా కాపు వస్తుందండి. 8 ఉన్నాయి మన గార్డెన్లో. 8 దానిమ్మ మొక్కలు ఉన్నాయి అన్నమాట. మన నాటు మన పండ్లు, మనం కాపించుకునే పండ్లు, మనము తినే పండ్లు మనం నాటుకుంటే ఎక్కువ మొత్తంలో, నేను అందుకే ఎక్కువగా 4-5 మొక్కలు, 5-6 మొక్కలు వేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఒక చెట్టు కాపు అయిపోయేసరికి ఇంకో చెట్టు రెడీగా ఉంటుంది. మనం సంవత్సరం అంతా కాయలు తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది పూత అయిపోయింది. ఇప్పుడు ఆ కాయలు కోసాను కదా, ఆ కాయలు కోసిన తర్వాత ఇది పూత పిందె స్టార్ట్ అయిపోయింది. ఇది మొదలైపోద్ది ఈ చెట్టు. ఆ చెట్టు అయిపోయేసరికి ఈ చెట్టు స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడు అటు సైడ్ వెళ్ళి దానిమ్మకాయలు కోద్దాం పదండి. అక్కడ ఉన్నాయి చూసారా దానిమ్మకాయలు, అవన్నీ కొయ్యాలి. తర్వాత ఇవన్నీ అయిపోయినాయండి, పండ్లు అయిపోయినాయి, ఇవన్నీ కొయ్యాలి. తర్వాత ఇది చెట్టు మొత్తం కట్ చేసేసేయాలి. అవి చూసావా, అక్కడ చూసారా, అవి కొంచెం పొడవు అనమాట. పొడవుగా ఉండి రెడ్ కలర్లో ఉంటుంది అనమాట ఈ చెట్టు. ఇప్పుడు ఆ కాయలు కొయ్యకుండానే మళ్ళీ పూత పిండి ఎట్లా వచ్చేసింది చూసారా, అదిగోండి.
ఆ దానిమ్మకాయలు కూడా కోసి చూపిస్తానండి. ఈలోపు కొంచెం మీకు కిచెన్ వేస్ట్ గురించి చెప్తాను. 100% నేను కిచెన్ వేస్ట్ని యూజ్ చేస్తున్నాను ప్రతి మొక్కకి. ప్రతి మొక్కకి అదే విధానంలో నేను చేస్తున్నాను. కంపోస్ట్ చేస్తే పురుగులు వస్తున్నాయండి అని రకరకాలుగా చెప్తున్నారు. ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కో రకంగా మనం కిచెన్ వేస్ట్ని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు సమ్మర్ వచ్చిందనుకోండి, మొక్క చుట్టూతా కొంచెం గుంట తీసేసి పచ్చి కిచెన్ వేస్ట్ అంటే తొక్కలు, ఓన్లీ కూరగాయ తొక్కలు, పండ్ల తొక్కలు, ఇక అన్నము పెరుగు అవి ఏమి వేయకుండా ఇలా మొక్క చుట్టూ వేసేసి పైన మట్టి వేసేస్తే చాలండి, మొక్కకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సమ్మర్లో అలా మెయింటైన్ చేసుకోవాలి. వింటర్లో కంపోస్ట్ చేసుకోవచ్చు. రెయినీలో వీలు కానప్పుడు నేను చెప్పాను అనమాట, రెయినీలో మొక్క చుట్టూ కానీ కంపోస్ట్ చేసుకునే విధానం కానీ కొంచెం వర్షం పడకుండా చూసుకుంటే బ్రహ్మాండంగా కంపోస్ట్ అయిపోద్ది. వర్షాకాలంలో కూడా ఎలాంటి పురుగు రాదు. 20 డేస్లో కింద పోసేసేయాలని చెప్తూ ఉంటాను కదా. 20 డేస్ కంటే ఎక్కువ ఉంచకూడదు, 1 మంత్ లేదా 1 మంత్ మీరు వేసే తొక్కలను బట్టి అనమాట. మీరు అదే ఓన్లీ తొక్కలు, అరటి తొక్కలు, పండ్ల తొక్కలు, కూరగాయ తొక్కలు అనుకోండి, చక్కగా 20 డేస్లో కంపోస్ట్ అయిపోద్ది. ఇంకొంచెం మీరు ఏమన్నా వేస్తే అది ఇంకొక 10 రోజులు, 1 మంత్, 1 మంత్ లోపు మీరు బ్రహ్మాండంగా కంపోస్ట్ చేసుకోవచ్చు. ఈ 3 కాలాల్లో 3 విధాలుగా మనం కంపోస్ట్ చేసుకొని మొక్కలను పెంచుకోవచ్చు. ఓకేనా? Thank you. ఇన్ని దానిమ్మకాయలు కోసానండి. ఇవి కోసిన తర్వాత ఇంకా ఆ పై కొమ్మకి అక్కడ ఉన్నాయన్నమాట, చిటారు కొమ్మను ఒక 10 కాయలు దాకా ఉన్నాయి, అవి అందట్లేదు, వదిలేసాను. నెక్స్ట్ వీక్ కోస్తాను. అదిగోండి ఎంత బాగా Harvest చేసుకోవచ్చు కదా. ప్రతి పండ్ల మొక్క గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. ఓకేనా? Thank you.